గుంటూరు నగరపాలక సంస్థ కమిషనర్గా Mayur Ashok K బాధ్యతలు స్వీకరించారు. గుంటూరు ప్రజలకు మెరుగైన పారిశుద్ధ్యం, తాగునీరు సరఫరా, మౌలిక వసతుల కల్పనకు ప్రాధాన్యమిస్తున్నట్లు కమిషనర్ మయూర్ అశోక్ తెలిపారు. సిఆర్డీఏ పరిధిలో జీఎంసీ కమిషనర్గా బాధ్యతలు కేటాయించినందుకు సీఎం చంద్రబాబుకు మయూర్ అశోక్ ధన్యవాదాలు తెలిపారు. గుంటూరు నగరాన్ని జాతీయ స్థాయిలో నెంబర్ 1 నగరంగా తీర్చిదిద్దడానికి కృషి చేస్తామని తెలిపారు.
మున్సిపల్ కమిషనర్గా బాధ్యతలు తీసుకోవడం జరిగింది. మొదటిగా ఈ అవకాశం ఇచ్చినందుకు గౌరవనీయులు చీఫ్ మినిస్టర్ గారికి చాలా ధన్యవాదాలు. మున్సిపల్ కమిషనర్గా నా ముఖ్యమైన ఆస్పెక్ట్స్ అంటే శానిటేషన్, డ్రింకింగ్ వాటర్, మనకి పబ్లిక్ హెల్త్, రోడ్ మెయింటెనెన్స్, దీని మీద నేను ముఖ్యమైన దృష్టి సాధిస్తాను. దాంతోపాటు మనకి ప్రజా సమస్యలు పరిష్కారం కోసం ఏర్పాటు చేసిన పీజీఆర్ఎస్ సిస్టమ్ ఏదైతే ఉంది, దాంట్లో వచ్చిన ఏదైతే గ్రీవెన్సెస్ ఉంటాయి, దీని మీద కూడా నేను ప్రత్యేకంగా దృష్టి పెట్టడం జరుగుతుంది. దీంతో పాటు మీ అందరికీ ఐడియా ఉంది, గుంటూరు నగరానికి దాదాపు 10 లక్షల వరకు జనాభా ఉంది. సిఆర్డిఏ పరిధిలో ఒక కీలకమైన నగరం. సో దానికి తగ్గట్టుగా అభివృద్ధి చేయడానికి నేను కృషి చేస్తాను. అందరు అధికారులు, సిబ్బంది అందరి సమన్వయంతో ఈ కృషి చేయడానికి నేను తప్పకుండా కృషి చేస్తాను. దాంతోపాటు మన గుంటూరు నగరానికి అంతకుముందు కొన్ని ర్యాంకింగ్స్ వచ్చాయి. స్వచ్ఛ సర్వేక్షణ కావచ్చు, ఎన్క్యాప్లో కావచ్చు, ఇలాంటి సెంట్రల్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్ సంబంధించి ర్యాంకింగ్స్ వచ్చాయి. ఆ ర్యాంకింగ్ ఇప్పుడు ఉన్న పొజిషన్ కొనసాగించి దీంట్లో ఇంకా దానికంటే ఇంప్రూవ్మెంట్ చేయడానికి కూడా నేను ప్రయత్నిస్తాను. కొన్ని ఆన్గోయింగ్ ప్రాజెక్ట్స్ ఉన్నాయి, ఆల్రెడీ కన్స్ట్రక్షన్లో ఉంటాయి, అది కూడా త్వరితగతిన పూర్తి చేయడానికి. దాంతోపాటు ఏదైతే పెండింగ్ ప్రాజెక్ట్స్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ స్థాయిలో ఉంటాయి, కొన్ని గవర్నమెంట్ స్థాయిలో ఉంటాయి, అక్కడ కూడా వెళ్ళి పర్సూ చేసడము. తర్వాత డిఫరెంట్ స్థాయిలో ఉన్న ప్రాజెక్ట్ కూడా త్వరలోనే టెండర్ చేసుకొని అది కూడా త్వరితగతిని మనం కంప్లీట్ చేసి అభివృద్ధి చేయాలి. దీని మీద కూడా నేను దృష్టి సారిస్తాను.
హాయ్ వ్యూయర్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేసి YK టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.